బల్లారాధన విషయంలో, బల్లారాధన విషయంలో.
విరవమన్నాడా, కోయమన్నాడా? మరి విరవాలంటే ఎలా ఉండాలి అది?
బల్లారాధన ఏంటండి? బల్లారాధన, చెక్క ఆరాధన, చెక్క ముక్క ఆరాధన అలాంటివి లేవండి. దానిని ప్రభురాత్రి భోజనము అంటారు. బైబిల్లో బల్లారాధన అని ఎప్పుడు అనలేదు. ఇంకా కావాలి రొట్టె విరుచుట అన్నారు, కానీ బల్లారాధన పదం బైబిల్ పదం కాదు, మీరు సొంతంగా పెట్టుకున్నారు. అయినా ఆరాధన అని అనాలి కానీ బల్లారాధన ఏంటండి? ఆరాధనలో 5 అంశాలు. అందులో పాటలు, ప్రార్థన, వాక్యము, కానుకలు, ప్రభురాత్రి భోజనము. ఈ 5 అంశాలు ఉంటేనే ఆరాధన. ఇందులో ఏది లేకపోయినా ఆరాధన కాదు. కానీ బల్లారాధన, చెక్క ఆరాధన ఇలాంటివి ఏం లేవండి. కాస్త ఆలోచించండి. తర్వాత అవి విరుచుట అంటే టపక్కన సౌండ్ రావాలని కాదండి. విరుచుట అంటే బ్రేకింగ్ న్యూస్ అంటే విరిగిన న్యూసా, పటేల్ సౌండ్ వచ్చిందా? అక్షరార్థం కాదు, అర్థం తీసుకోవాలి. విరుచుట అనే మాట ప్రతి ఒక్కరు ముక్కలు పంచుకోవాలి.